గోపన్న అంటేనే జనం జనం అంటేనే గోపన్న నా జూబ్లీస్ నియోజకవర్గ కుటుంబ సభ్యులని గోపినాథ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు ఈరోజు ఇంత కుటుంబం తరలి వచ్చింది ఆయన కోసం ఆయన పైనుంచి చూస్తూనే ఉంటారు ఎంతమందిని అండగా ఇచ్చారు నాకు గోపీనాథ్ గారి ఆశయాల్ని అందరం కలిసి ముందుకు తీసుకువెళ్దాం ఎంతమంది మీ ఆడబిడ్డగా అనుకొని నాతో పాటు అందరూ కలిసి గోపన్న ఆశయాలు నెరవేర్చాలి గోపన్న మీ తన సమస్యగా అనుకునేవాడు ఎంతమంది మా లాగా చూసా మిమ్మల్ని చూసి ఎంత మంది మా కుటుంబం లాగా చూసి మిమ్మల్ని చూసి E